జీతభత్యాలు తీసుకుని పనిచేయని వ్యక్తి కేసీఆర్ అని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. 10 ఏళ్ల పాలనలో అప్పులు తప్పులు తప్ప కేసీఆర్ మరేం చేయలేదని రేవంత్ అన్నారు. అప్పుల విషయంలో కేసీఆర్ తప్పుడు లెక్కలు చూపారని, కేసీఆర్ చేసిన అప్పుల రిపోర్ట్ను అసెంబ్లీలో బయటపెడతామన్నారు సీఎం రేవంత్. కేసీఆర్ అసెంబ్లీకి రావాలనే తాము కోరుకుంటున్నట్లు చెప్పారు. అధికార పక్షం కంటే ప్రతిపక్షాలకి అసెంబ్లీలో ఎక్కువ మాట్లాడే అవకాశం ఇస్తున్నామన్నారు. 10 ఏళ్లలో అప్పులు తప్పులు తప్ప కేసీఆర్ చేసిందేమీ లేదని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. అప్పుల విషయంలో కేసీఆర్ అన్ని కూడా ఒక తప్పుడు లెక్కలు చూపించారు. ఆయన అసెంబ్లీకి రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఆయన కేసీఆర్ చేసిన అప్పుల రిపోర్ట్ ను అసెంబ్లీలో మేము బయట పెడతాం. కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి దీనిపైన ఆయన చర్చకు సిద్ధమవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అలాగే అసెంబ్లీలో ఇటు అధికార పక్షం కంటే ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడడానికి మేము ఎక్కువ సమయం ఇస్తున్నాము. ఇటు మాజీ సీఎం కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. అప్పుల రాష్ట్రంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మార్చేశారు. సుమారు 7 లక్షల కోట్ల అప్పు చేసి వెళ్లారు. ఖజానా మొత్తం కూడా ఖాళీ అయిపోయింది.
పలు అంశాలకు సంబంధించి రాష్ట్రానికి కేంద్రానికి సంబంధించిన అంశాలతో పాటు మాజీ సీఎం కేసీఆర్ ఫ్యామిలీకి సంబంధించిన విషయం పైన కూడా కొన్ని హాట్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ప్రధానంగా కేటీఆర్ పైన కూడా కొన్ని కామెంట్స్ కూడా చేయడం జరిగింది. అయితే కేటీఆర్ తాను భయపడేది లేదు, ఈ మధ్య కాలంలో లొట్టపీస్ కేసు అనే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తున్న నేపథ్యంలో ఆ అంశానికి సంబంధించి కూడా రేవంత్ రెడ్డి రియాక్ట్ అవుతూ నేరాలు చేసే వ్యక్తులు ఆ నేరాలకు భయపడకుండానే నేరాలు చేస్తారు కాబట్టి దానికి ఏముంది అంటూ కూడా సెటైర్లు వేయడం జరిగింది. ఆ తర్వాత కేసీఆర్ సంబంధించిన అంశానికి సంబంధించి కూడా ఆయన జీతభత్యాలు తీసుకుంటూ ఎవరైనా పనిచేయని ఏకైక వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంటారంటే అది కేసీఆర్ అంటూ కూడా కామెంట్ చేశారు. మొత్తం మీద దీనికి సంబంధించి ఈ మొత్తం ఈ తెలంగాణలో జరుగుతున్న అంశాలకు సంబంధించి ఏ చిన్న ఇష్యూ జరిగినా కానీ శవాల మీద పేలాలు ఏరుకునే విధంగా కూడా వ్యవహరిస్తున్నారు. ఇక్కడైతే తెలంగాణలో ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా అంటే శవాల్లో ఎవరైనా చనిపోతున్నారంటే కనుక దానిపైన దాన్ని సాకుగా తీసుకొని ముందుకెళ్తే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా కొన్ని హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది ఈ అంశానికి సంబంధించి కూడా వారి కుటుంబానికి సంబంధించి ఎవరు ఏ చిన్న ఇష్యూ జరిగినా కూడా ఈ విధంగా చేయడం వాళ్ళ కుటుంబానికి చెల్లుతున్నట్టు కూడా హాట్ కామెంట్ చేశారు. ఇక పంటల విషయానికి సంబంధించి కూడా చాలా వరకు పంటలకు సంబంధించి గత ప్రభుత్వం గతంలో వాళ్ళ కాళేశ్వరం లేకుండానే, మేడిగడ్డ లేకుండానే రికార్డు స్థాయిలో వానాకాలం పంట సాగు చేయడం జరిగింది.
Okay
అదేవిధంగా యాసంగి పంటలకు సంబంధించి కూడా కొన్ని ప్రాజెక్టుల కింద చేయాల్సిన కంటే ఎక్కువ చేయడం వల్లనే ఇవంతా జరిగినట్టు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన అంశానికి సంబంధించి కూడా కిషన్ రెడ్డి విషయంలో కొన్ని హాట్ కామెంట్స్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా కిషన్ రెడ్డి అసలు మెట్రోకి సంబంధించి ఎక్స్పాన్షన్ విషయంలో ఆయన ఎలాంటి పాత్ర ఉంది, ఏ విధంగా చేస్తున్నారు, అందుకోసమే ఆయన సైంధవుడు అనే పాత్రను నేను ఆ అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కీలకమైన ప్రాజెక్టుల అంశాలకు సంబంధించి చర్చించడానికి వాళ్ళకి మొహమాటం ఎందుకు, ఒక ముందస్తుగా చెప్పామని చెప్తున్నారు.
okay
అదేవిధంగా కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ వచ్చినప్పుడు ఎందుకు కిషన్ రెడ్డి పాల్గొనలేదంటూ కూడా చురకలేశారు. సో మొత్తం మీద కిషన్ రెడ్డికి రాష్ట్ర ప్రాజెక్టుల మీద చిత్తశుద్ధి లేదంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి కామెంట్ చేయడం జరిగింది. హరీష్.
right, thank you Pratap.